Welcome to Nandigama news. నియోజకవర్గంలో జరిగిన ప్రధాన వార్తలను nandigama T V మీ ముందుకు తీసుకొచ్చింది.
స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడులో భాగంగా బాబూ జగజీవన్రావు భవనం నందు శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మండవ కృష్ణకుమారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కృష్ణకుమారి మాట్లాడుతూ సమిష్టి కృషితోనే నందిగామ అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. నందిగామ శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య పర్యవేక్షణలో నందిగామను మరింత అందంగా తీర్చిదిద్దుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Lovaraju, sanitary inspector Durgaprasad, town party అధ్యక్షుడు ఏచూరి రాము, కౌన్సిలర్స్ అమరయ్య పాల్గొన్నారు.
స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చేసినటువంటి మన గౌరవ చైర్పర్సన్ గారికి, అలాగే మిగిలిన మన అమరయ్య గారికి, అలాగే కౌన్సిలర్స్కి, మన ఏ గారికి, మన ఎస్ఐ గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి All India Institute of Self Local Self Government బృందానికి కూడా నా స్వాగతం అండి. అలాగే మన ఎవరైతే ఇక్కడ సచివాలయం ఎంప్లాయీస్, మిగిలిన శానిటేషన్ స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా స్వాగతం. సో పర్టికులర్గా సార్, ఈ సంవత్సరం
హనుమంతుపాలెం పంతొమ్మిదవ వార్డునందు ఆయుష్ హాస్పిటల్ నిర్మాణానికి సంబంధించిన స్థలాన్ని అధికారులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Mandava Krishnakumari, municipal commissioner Lovaraju, D C chairman Ratakonda Chandram, town party అధ్యక్షుడు ఏచూరి రామకృష్ణ, డాక్టర్ భానుప్రసాద్, వాసిరెడ్డి ప్రసాద్, శ్రీనివాసచారి, కూటమి నేతలు పాల్గొన్నారు.
పట్టింది సార్, పట్టింది. ఇగో ఇదంతా బేకాలంటే ఇదంతా బేకాలి సార్. దుబ్బులని ఈ దుబ్బులని బేకాల.
కంచికచ్చర్ల పట్టణంలో స్థానిక కేడీసీసీ బ్యాంక్ కార్యాలయం ఎదుట నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గ సహకార సంఘాల సిబ్బంది ధర్నా నిర్వహించారు. జీవోనెం ముప్పై ఆరును అమలు చేయాలని, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పెండింగ్లో ఉన్న పీఆర్సీలను వెంటనే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ఉద్యోగులకు ఐదు లక్షలకు తక్కువ లేకుండా ఆరోగ్య బీమా అమలు చేయాలని, ప్రతి ఉద్యోగి ఇరవై లక్షలు ఇన్సూరెన్స్ పాలసీ చేయించి కుటుంబాలకు అందజేయాలని తెలిపారు.
నిరోధ దీక్షకు ప్రారంభం చేస్తున్నాం. అలాగనే భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో సహకార సంఘాల్లో కంప్యూటరైజేషన్ అయింది అంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత కంప్యూటరీకరణకు ప్రత్యేకంగా సహకార సంఘాల రిజిస్ట్రార్ గారి ఆదేశాల ప్రకారం నియమించుకున్న సిబ్బంది ఇరవై నాలుగు గంటలు ఇంట్లో అందరినీ వదిలిపెట్టి చేయటం వల్ల ఈ కంప్యూటరేషన్ అయిపోయింది. ఆ కంప్యూటరైజేషన్ సిబ్బందిని మీరు మాకు అక్కర్లేదు వెళ్ళిపోండి అని చెప్పి ఈరోజు సర్క్యులర్ ఇష్యూ చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ఇదే ఆర్సీఎస్ సహకార సంఘాల రిజిస్ట్రార్ గారు, కోఆపరేటివ్ మినిస్టర్ గారు భారతదేశంగా జరిగిన అన్ని రాష్ట్రాల కంప్యూటరీకరణలో ఆంధ్రప్రదేశ్ ముందుందని చెప్పి మెడల్ తీసు గోల్డ్ మెడల్ తీసుకొని వచ్చి ఇక్కడ రాష్ట్రంలోకి వచ్చేసరికి సహకార సంఘాల్లో పనిచేసిన సిబ్బందిని తీవ్ర ఇబ్బందులు గురి చేస్తూ నానా యాకిని గురి చేస్తున్న నిరసనగా మా యొక్క జేఏసీ పిలుపు మేరకు మేము ఈ నిరోధి సమ్మె పూనుకొని ఈరోజు నందిగామ చంద్ర నందిగామ జగ్గయ్యపేట నియోజకవర్గాల్లోని ఏడు ఏడు జిల్లా సహకార బ్యాంకు బ్రాంచీలు అరవై రెండు సంఘాల సిబ్బంది మొత్తం కూడా ఈ యొక్క నిరవధి సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. ఈ యొక్క సమ్మె రాబోయే కాలంలో మా న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయకపోతే తీవ్ర ఉధృతం రా దాల్చి మా మేము పోరాడించి సాధించుకుంటామని చెప్పి చేస్తూ సహకార సంఘాల రిజిస్ట్రార్ గారికి తెలియజేసుకున్నాం.
అన్నమయ్య జిల్లా మదనపల్లెలోని రాగిమానిదిన్నెపల్లెలో రిషికాప్రియ మృతదేహాన్ని చూసి తల్లి బోరున విలపించింది. పోలీసు బందోబస్తు మధ్య రిషికాప్రియ అంత్యక్రియలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజకీయ నాయకులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. భవిష్యత్తులో ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులు కోరుతున్నారు.